Hi friends, welcome to Radhika's Creativity. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and subscribe to our channel. మా మేనకోడలు క్రిష్వికి బోర్ల పడితే బొబ్బట్లు వేస్తున్నాం. మేమైతే ఇలా మంచిగా డెకరేట్ చేసాము. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే షేర్ చేసేయండి. మేమైతే ఫస్ట్ ఫొటోస్ కోసం అని ఒక డ్రెస్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మేము కొంచెం సేపు ఫోటోషూట్ చేసుకున్నాము. తర్వాత బొబ్బట్లు వేస్తాము. మేమైతే మా మేనకోడలికి బొబ్బట్లు వేస్తున్నాం. ఇప్పుడైతే కాస్ట్యూమ్ చేంజ్ చేసాము. ఇప్పుడు మా వదిన పడుకోబెడుతుంది. క్రిష్వికి అయితే ఫుల్గా క్రేవింగ్స్ వస్తున్నాయి తినాలని.
ఇదైతే చిన్న ఫంక్షన్ లాగా జరిగింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది గాయ్స్, ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఇలా బొబ్బట్లు వేయడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. మా వీడియో నోటిఫికేషన్స్ రావాలంటే తప్పకుండా బెల్ కొట్టేయండి. Bye bye.